Hello viewers, welcome to our channel. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో మనం నార్మల్గా వాడుకునే కారాన్ని వేసుకున్నానండి. తర్వాత ఈస్ట్రన్ చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలాను కూడా కారం ఎంత వేసుకున్నామో అంత వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా అనేది రెడీ అయిపోయింది మనకు. చూసారు కదా, ఇది ఎందులోకైనా వాడుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర మూడింటిని ఇలా కలిపేసుకుంటున్నాను. మీకు దగ్గర చాపర్ ఉన్నా కూడా అందులో ఇలా మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా దోశ వేసుకుంటున్నాను. మనం ఇందాక రెడీ చేసుకున్న క్యారెట్ మిక్చర్ ఉంది కదా, దాన్ని దీనిపైన వేసేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలా కారంని వేసేసుకోవాలి. నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది దోశ అయితే. రెగ్యులర్గా తినే దోశ బోర్ కొట్టినట్లయితే అప్పుడప్పుడు ఇలాంటి దోశలు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో లాగానే వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎప్పుడు ఇలాగే చేస్తారు. మీరు ట్రై చేసి చూడండి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్న తర్వాత దోశ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఇది స్టడీ టేబుల్ అండి. కింది వైపున కాళ్ళు అనేది విరిగిపోయింది. మనం ఎలా అతుకు పెట్టాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. నేను బేకింగ్ సోడాని తీసుకున్నాను, అలాగే ఫెవిక్విక్ని కూడా తీసుకున్నానండి. ఇందులో ఫెవిక్విక్ని వేసుకున్న తర్వాత సోడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. మనం నార్మల్గా పెట్టుకుంటే ఊడొచ్చేస్తుంది. ప్లాస్టిక్ వస్తువులు ఏవైనా విరిగిపోయినా కూడా ఇలాగే చేసేసుకోవచ్చు, చాలా స్ట్రాంగ్గా అంటుకుపోతుంది. మళ్ళీ మీద నుంచి ఇలా ఫెవిక్విక్ని వేసుకొని స్క్రూస్ని ఫిట్ చేసుకున్నట్లయితే కదలకుండా ఫిట్గా ఉంటుందన్నమాట. మనం అటు ఇటు లాగినా కూడా కదలకుండా ఉంటుంది. స్క్రూస్ని ఫిట్ చేసేసుకుంటున్నాను. ప్లాస్టిక్ వస్తువులు ఏవైనా కూడా ఫెవిక్విక్ ఒకటి వేస్తే అంటుకోదు ఒక్కోసారి. అలాంటప్పుడు కొంచెం బేకింగ్ సోడాని వేసుకున్నట్లయితే ఈజీగా అంటుకుపోతుంది. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా యూజ్ అవుతుంది కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. గుమ్మడికాయ తినండి, గుమ్మడికాయ జ్యూస్ తాగండి అని చాలామంది అంటూ ఉంటారు కదా, అందరికీ వీలు కాదు. అలాంటప్పుడు గుమ్మడి గింజల్ని తీసుకొని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. గుమ్మడి గింజల్ని తీసుకొని ఇలా ఏమీ వేయకుండా వేయించుకుంటున్నాను. సిమ్లో మాత్రమే వేయించుకోండి. ఇలా రంగు మారిపోయి ఉబ్బినట్టుగా అవుతాయి కదా, అప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని వాటర్ వేసేసుకొని మళ్ళీ పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి.
చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ గుమ్మడి గింజలను డైలీ తినడం వల్ల చాలా అనారోగ్య సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వాటిని డైలీ కొన్ని ఇంట్లో అందరూ తీసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. చూసారు కదా, మెల్లిగా ఇలా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. పొడి పొడిలాడుతూ వచ్చాయి కదా, ఇలా వచ్చినవి ఉప్పు వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.